ముందుగా ప్రజలందరికీ కూడా, రెండు మండలాలకు సంబంధించిన ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వినాయక చవితి విగ్రహాలు పెట్టేవాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ఎక్కడ కూడా తిరగాల్సిన అవసరం లేకుండా వెబ్సైట్ ద్వారానే ఆన్లైన్లోనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విగ్రహాలు ఎక్కడైతే ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఆన్లైన్లోనే పర్మిషన్ తీసుకోవాలని కోరుతున్నాము. పర్మిషన్తో పాటుగా విగ్రహము ఎత్తు ఎంత, ఎక్కడ పెడుతున్నారు, అదేవిధంగా ఎప్పుడు నిమజ్జనం, ఏ రూట్లో వెళ్ళడం జరుగుతుంది, ఇవన్నీ వివరాలు కూడా ఆన్లైన్లోనే మెన్షన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత వాళ్ళకి ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ని విగ్రహం ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడ అంటించుకుంటే ఎవరైనా పోలీసు వాళ్ళు చెకింగ్ వచ్చినా సరే పర్మిషన్ తీసుకున్నారా లేదా అని చూసి వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ కూడా విగ్రహాలు ఏర్పాటు చేసేటప్పుడు ప్రజలందరూ కూడా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఇతర మతాలకి, ఇతర కులస్తులకి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా కలిసిమెలిసి జరుపుకోవాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఎలక్ట్రికల్ లైన్లు కూడా ఏర్పాటు చేసుకునేటప్పుడు కన్సర్న్డ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో సంప్రదించి ఎక్కడ కూడా వైరింగు లీకేజ్ లేకుండా జాగ్రత్త పడాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. ఎందుకంటే చాలా సందర్భాల్లో నెగ్లిజెన్స్గా ఉండడం వల్ల ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా పండగ జరుపుకోవాలి. ఎటువంటి నష్టం జరగకూడదు అంటే పోలీసు వాళ్ళు చెప్పినటువంటి సూచనలు తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా నైట్ పూట విగ్రహం దగ్గరే పడుకోవాలని కోరుచున్నాము. అదేవిధంగా కమిటీ సభ్యులు పూర్తిగా వాళ్ళ ఆధారు, అదేవిధంగా ఫోన్ నెంబరు ఇవి కూడా ఆన్లైన్లో పర్మిషన్ని ఇచ్చేటప్పుడే అప్లోడ్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహకరిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా అటువంటి ప్రదేశాలలో వినాయక విగ్రహం పెట్టుకొని పండుగని జరుపుకోవాలి. అదేవిధంగా మైకులు పెట్టుకునేటప్పుడు కూడా ఉదయం 6 గంటల నుంచి నైట్ 10 గంటల వరకు మాత్రమే పెట్టుకోవాలి. డీజేలు, సౌండ్ సిస్టమ్స్, అదేవిధంగా అశ్లీల నృత్యాలు ఎక్కడ కూడా జరపడానికి వీల్లేదు. అటువంటి ఏమైనా జరిపితే మాత్రం వారిని చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇటువంటి సూచనలను పాటిస్తూ పండగని పండగలాగానే జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలని పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.